Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 7 సెప్టెంబరు 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చంపకం సంపెంగ. ఒకటి నిలువు, దేశం కాని దేశం సందేశం. రెండు నిలువు, ఆకాశ మార్గాన వెళ్తూ నమిలిన తాంబూలాన్ని కృష్ణుడు చేతిలో పడేట్లు ఉమిసి ప్రాణాల పైకి తెచ్చుకున్నవాడు గయుడు. ఏడు అడ్డం, ఉపాయం యుక్తి. 12 అడ్డం, శివుడు శంభుడు. 13 నిలువు, భూమి భువి. నాలుగు నిలువు, అంబలి గంజి. ఐదు నిలువు, చోరుడు దొంగ. ఎనిమిది అడ్డం, మల్లె వంటిదే ఒక పూలత జాజితీగ. ఎనిమిది నిలువు, సీతాదేవి జానకి. తొమ్మిది నిలువు, దురద కండూతి తీట. ఐదు అడ్డం, ఒకదాని మీద మరొకటిగా పేర్చినవి దొంతర. 14 అడ్డం, వర్షం వాన.
10 అడ్డం మంత్రపఠనం, ధ్యానం. మంత్రపఠనం, ధ్యానం అంటే జపం. 6 నిలువు వెండికొండ, కైలాసం, రజతాద్రి. 11 నిలువు పంపేది లేదు, పంపం. పంపము అని ఇక్కడ పంపం. 15 అడ్డం బాధ, దుఃఖం, సంతాపం. సంతాపం. 14 నిలువు వైఖరి, తీరు, వాలకం. 16 అడ్డం నవ్వు ధ్వనిని ఇలా వర్ణిస్తారు: కిలకిల. కిలకిల. 20 అడ్డం యమలోకం, నరకం. 16 నిలువు దీప్తి, రశ్మి, కిరణం. దీప్తి, రశ్మి అంటే కిరణం. 17 నిలువు ఉప్పు, లవణం. లవణం. 21 అడ్డం పుకార్లు, వదంతులు. 18 నిలువు భర్త, చంద్రుడు, కాంతుడు. 20 నిలువు కన్ను, నయనం. 23 అడ్డం రామచరితం, రామాయణం. 27 అడ్డం తాడు వంటి వాటితో కట్టు, చిక్కు, బంధనం.
బంధనం. 19 నిలువు గోము మురిపెం గారాబం. గారాబం. 24 నిలువు డాష్ మాసం అంటే వైశాఖం. మాధవ. మాధవ మాసం అంటే వైశాఖం. 25 అడ్డం పందెం పణం. పందెం అంటే పణం. 25 నిలువు దంతం పన్ను. 28 అడ్డం మట్టి మన్ను. 28 నిలువు భర్త తమ్ముడు మరిది. 32 అడ్డం సమానం సమాప్తి సరి. 36 అడ్డం పండుగ శుభదినం. పండుగ శుభదినం అంటే ఇక్కడ పర్వదినం. పర్వదినం. 45 నిలువు క్షీరం పాలు. 46 నిలువు పట్టు చీరలకు ప్రసిద్ధి కంచి. 45 అడ్డం సంపూర్తిగా కాదు కొంత మేరకు పాక్షికం. పాక్షికం. 32 నిలువు పరమాత్మ సర్వంతర్యామి సర్వసాక్షి. సర్వసాక్షి. 50 అడ్డం కొడుకులు సుతులు. సుతులు. 35 నిలువు ఒక నక్షత్రం పునర్వసు.
పునర్వసు. 40 అడ్డం అతి నెమ్మది నడకకు మారుపేరు నడ లేదా నడ్తి. నడ లేదా నడ్తి. నడ్తి అంటే ఇక్కడ నడక వస్తుంది లేదా ప్రవర్తన అనే అర్థం కూడా వస్తుంది. నడ్తి అంటే నా డీతి, ఇక్కడ కలిపి రాస్తే డీకి తావత్ వస్తుంది. నడ అంటే నడక అని, నడ లేదా నడ్తి. 37 నిలువు శివయ్య వాహనం నంది. 41 అడ్డం రోజు దినం. 47 అడ్డం పగలు దివం. 42 నిలువు ఆడబిడ్డ నందిత. 48 నిలువు వంకర వక్రత అంటే వంపు. 51 అడ్డం పులి బెబ్బులి చిరుత పులి. 30 అడ్డం కళ్లకు పెట్టుకునే అంజనం కాటుక. 26 నిలువు దెబ్బ ఘాతం వేటు. 30 నిలువు దేహం కాయం. 33 అడ్డం ఓటమి పరాజయం. 29 నిలువు కోపం కినుక చిరాకు. 38 అడ్డం పాక కొట్టం రెండొంతుల కుటిలం. కుటి రెండొంతుల అన్నారు కాబట్టి కుటి. 34 నిలువు క్లిష్టం తీవ్రం జటిలం. 43 అడ్డం గోచి లంగోటి.
44 నిలువు నఖం, గోరు. 39 నిలువు సమానుడు, తోటివాడు, సాటివాడు, సాటివాడు. 39 అడ్డం దేవుడు, ప్రభువు, సామి, సామి. 31 నిలువు సంపద, కలిమి, కలిమి. 49 అడ్డం వెలుగు, కాంతి, రువాణం, రువాణం. 3 అడ్డం అడ్డము 14తో కోతి. అడ్డము 14 వాన అని వచ్చింది. కోతి అంటే వానరం, వానరం. 22 అడ్డం అడ్డము 3తో ఒక అప్సరస. అడ్డము 3 రమ్ అని వచ్చింది. అప్సరస పేరు రంభ, రంభ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.